పని లేని వాళ్ళు చూడు, అనారోగ్యం.
బాబాయ్.
ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం. ప్రత్తిపాటి.
మనందరి ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి జనవరి 18. నారా లోకేష్ బాబు భవిష్యత్ నాయకుడి రాష్ట్రానికి జన్మదినం జనవరి 23. 6 రోజుల పాటు చిలకలూరుపేటలో రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి సెంటర్ చిలకలూరుపేట ఎడ్ల పందాలకి ఎడ్ల బల ప్రదర్శన ఒంగోలు జాతి జాతీయ స్థాయిలో 6 రోజుల పాటు నిర్వహిస్తూ ఉన్నాము. అన్ని సెంటర్ల కన్నా చిలకలూరుపేటకు ప్రత్యేకత ఉంది. ఇక్కడ బాగా జరుగుతుంది, పెద్ద ఎత్తున ప్రజా సమీకరణ ఉంటుంది, రైతులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఎక్కడా లేనటువంటి విధంగా చిలకలూరుపేటకు ఒక బ్రాండ్ ఉంది ఎడ్ల బల ప్రదర్శనకి. అదే స్థాయిలో 18 నుంచి 23 వరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఇన్ఛార్జి మినిస్టర్ మన గొట్టిపాటి రవికుమార్ గారు, మా యువ పార్లమెంటేరియన్ లావు కృష్ణదేవరాయలు గారు రేపు ఉదయం 9 గంటలకి ప్రారంభించడం జరుగుతుంది. ఆ తర్వాత రోజు ఒక మినిస్టర్ కానీ ఇద్దరు కానీ ఎవ్రీడే 5 రోజులు రావటం జరుగుతుంది. ఇప్పటికే ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఫరూక్ గారు, నారాయణ గారు, కొల్లు రవీంద్ర గారు, పార్థసారథి గారు, అచ్చెన్నాయుడు గారు రేపు డేట్లు చెప్తా ఉన్నారు. దాదాపు రోజు ఒకరు కానీ ఇద్దరు కానీ మన సత్యప్రసాద్ గారు, హోమ్ మినిస్టర్ అనిత కానీ, పెమ్మసాని గారు యుఎస్ నుంచి 18 వస్తున్నారు. ఆయన 22 కానీ 23 కానీ రావటం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో దాదాపు మినిస్టర్లు అవకాశం ఉన్నంత వరకు 5 రోజులు రోజు ఇద్దరు రావటం జరుగుతుంది. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. రైతులకి అత్యంత కన్నుల పండుగ, రైతాంగానికి సంతోషాన్ని ఇచ్చేది, ఆరుగాలం కష్టపడిన కష్టం మర్చిపోయేటువంటి ఎడ్ల బల ప్రదర్శన. రైతులు కూడా ఒంగోలు జాతిని మనుగడని మనం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి బల ప్రదర్శన వలన, ఇటువంటి ఎడ్ల పందాల వలన రైతుల్లో ఆసక్తి కూడా పెరిగేటువంటి దానికి అవకాశం ఉంది. నేను కూడా ఎడ్లని పెంచి పోషించాలి, నాకు కూడా పేరు రావాలి ఒక రైతుగా అనేటువంటి ఆలోచనని క్రియేట్ చేసేటువంటి దానికి కూడా ఇటువంటి బల ప్రదర్శనలు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ 6 రోజులు జరిగేటువంటి ఎడ్ల బల ప్రదర్శన ఆ విధంగా పెద్ద ఎత్తున రావటం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఒక కన్నుల పండగ ఇది. రైతులు కానీ రైతు కూలీలు కానీ పెద్ద ఎత్తున పిలవకుండా వచ్చి తిలకించేటువంటిది, చూసేటువంటిది, కన్నుల పండగగా ఉండేటువంటి యొక్క ఎడ్ల బల ప్రదర్శనని మీరు కూడా 6 రోజుల పాటు దీనికి పెద్ద ఎత్తున విస్తృత ప్రచారం చేసి, చిలకలూరుపేటకు ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ని మా సాంబశివరావు గారు, మా నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ ఈ ఎవరైతే గతంలో వీటి పట్ల అవగాహన ఉంది, అనుభవం ఉంది, వారందరూ కూడా క్రియాశీలకంగా పాల్గొంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఒక ఎన్ని వేశారు సంఘ, ఎన్ని వేశారు టీములు?
ఇప్పటికే ఒక 12, 11 వేసాం సార్.
11 టీములు వేసుకున్నారు. వచ్చేటువంటి ఎడ్లు తీసుకొచ్చేటువంటి వారికి కానీ, బయట నుంచి వచ్చే వారికి కానీ, సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారికి కానీ ఎక్కడ ఎవరికి అసౌకర్యం కలగకుండా 6 రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో జాతీయ స్థాయిలో ఇక్కడ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీడియా కూడా దీనికి సహకరించి విస్తృతంగా ప్రచారం చేసి రైతుల్ని, రైతు కూలీల్ని దీంట్లో భాగస్వాములు చేయాలని కూడా కోరుతా ఉన్నాను.